జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ శుభ సమయమున దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. అదేమిటంటే, క్రీస్తు పుట్టక ముందే దేవుని యొద్ద మహిమ ఉందా అనే సందేశాన్ని ఈ రోజున మనం క్లుప్తంగా నేర్చుకుంటున్నాం. యోహాను రాసిన సువార్త పదిహేడో అధ్యాయం ఐదవ వచనంలో, లోకం పుట్టక ముందు దేవుని యొద్ద క్రీస్తుకు ఒక మహిమ ఉంది, ఆ మహిమతో నన్ను ఇప్పుడు మహిమపరచు అంటున్నాడు యేసు. మహిమ కోసం క్రీస్తు ప్రార్థన చేస్తున్నట్టుగా ఇక్కడ కనబడతా ఉంది. మరి పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో ఉన్న మాటను మనం పరిశీలన చేద్దాం. యేసు మాట్లాడుతున్నాడు ఏమని? నాకు అప్పగించిన పని నేను నెరవేర్చాను గనుక నాకు రావాల్సిన జీతం ఇవ్వు, నాకు మహిమ ఇవ్వు, నాకు కీర్తి ఇవ్వు, నాకు గొప్పతనం ఇవ్వు, నాకు నిత్య జీవం ఇవ్వు అని యేసు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి మనిషికి ఒక మహిమ నిర్ణయించాడు జగత్తుకు పునాది వేయబడక ముందే. అలాగే యేసు క్రీస్తుకు కూడా అలాగే నియమించాడు. యేసు సక్సెస్ అయ్యాడు. మరి నీవు ఒకసారి ఆలోచన చేయి. నీవు కూడా సక్సెస్ అవ్వాలంటే నీకంటే ముందు పరలోకంలో కూర్చున్నాడు యేసు. జయించి నీవు క్రీస్తును వెంబడించు, ఆయనతో నీవు కూడా దేవుని యొక్క కృపావరాన్ని పొందుతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేగాని యేసు క్రీస్తు పుట్టక ముందు దేవుని వద్ద ఉన్నాడని, ఒక మహిమలో ఉన్నాడని, ఆయన దేవుని ఆయన దేవుడని, ఆయన ద్వారానే సృష్టి కలిగిందని అంటే నువ్వు భ్రష్టుడివే, దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించినట్టు సుమా, నీకు తగిన శాపం వస్తుంది. దానికోసం ఎదురు చూడు. అక్షరం చంపుతుంది, ఆత్మ జీవింపజేస్తుంది. యెహోవాయే దేవుడు, యేసు నరుడు, మానవుడు మాత్రమే, క్షయమయ్యేవాడు. కానీ పరిశుద్ధత, పవిత్రత, దేవుని సన్నిధిని, కీర్తిని వెదికాడు యేసు. వాక్యానుసారంగా జీవించాడు కాబట్టి హెచ్చించబడ్డాడు దేవుని చేత. పునరుత్థానం తర్వాతనే. ఏదైనా పనిలో జాయిన్ అయితే మొదటలోనే జీతం ఇస్తారా? అలా ఇవ్వరు. మొదటనే జీతం ఇస్తారు అనేవాడు భ్రష్టుడు, దౌర్భాగ్యుడు, నీచుడు, బుద్ధి లేనివాడు, వాడు అజ్ఞాని. క్రీస్తు రెండవసారి వచ్చినప్పుడు మాత్రమే అందరికీ జీతం. అప్పటి వరకు నిరీక్షణ కలిగి జీవించు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? దొంగ బోధకులు, వారిని వెంబడించకండి.
వారు నరకానికి తీసుకుని వెళ్తారు. వారు గొర్రెతోలు కప్పుకున్న తోడేళ్ళ లాంటి వారు. వారు భ్రష్టులు. దేవుడే వారి గుణాన్ని బట్టి వారిని అందరినీ భ్రష్ట మనసుకు అప్పగిస్తున్నాడు. క్రీస్తు పుట్టక ముందు పరలోకంలో లేడు. పరలోకంలో ఆయనకు మహిమ లేదు. ప్రతి మనిషిని భూమి మీద ఒకానొక సమయంలో దేవుడు పుట్టిస్తాడు. అతడు దేవునికి ఇష్టడుగా జీవించి బ్రతికితే, వాడు చనిపోతే దేవునికి ఇష్టడైతే, వానికి ఏ జీతమైతే దేవుని దేవుని యొద్ద ఉన్నదో, దేవుడు నే నిర్ణయించాడో, దేవుడు భవిష్యత్ జ్ఞాని కాబట్టి ప్రతి మనిషికి ఒక జీతము ఉంటుంది దేవుని యొద్ద. ఒకవేళ మంచిగా బ్రతికితే వాని జీతం ఆల్రెడీ మొదటనే దేవుడు సిద్ధం చేసి ఉంచుతాడు కనుక, యేసుక్రీస్తు దేవునికి ఇష్టడుగా బ్రతికాడు కనుక దేవునికి దేవుడు యేసుక్రీస్తుకు జీతం ఇచ్చాడు. ఏ జీతం అది? సంఘం మీద శిరస్సుగా, రాజ్యానికి రాజుగా, దేవుని కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. సర్వ ప్రపంచాల మీద అధికారం యేసుక్రీస్తుకి ఇచ్చాడు దేవుడు. మరి నీకు కూడా మహిమ రావాలా? క్రీస్తు క్రీస్తులో దేవుని యొక్క మాటలున్నాయి. ఆ మాటల ప్రకారంగా జీవించు, క్రీస్తును మాదిరిగా చేసుకొని. అంతేగాని పుట్టక ముందు క్రీస్తుకు మహిమ ఉన్నది దేవుని యొద్ద. పుట్టక ముందు క్రీస్తు దేవుని యొద్ద ఉన్నాడు. క్రీస్తు సృష్టికర్త అనేవానికి వానికి నరకమే గతి. అక్షరము అక్షరంలాగా చూడవద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా, దానిలో ఉన్న అంతరార్థం చూడాలి కదా. ఈ మాటలు విన్న మీరు ధన్యులు. ఈ మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొంది దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని కోరుతూ ఈ కొద్ది మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించిగాక మీ వినికిడిలో.